Welcome to DY news.
నిజమేంటో రైతులను అడిగి తెలుసుకోండి. పచ్చ పార్టీ పిచ్చి బుచ్చయ్య, బడాయి బండారు. మేము రైతులు కష్టాల్లో ఉంటే ఆదుకుంటాం. పచ్చ పార్టీ టీ.డీ.పీ లాగా రైతులతో రాజకీయాలు చెయ్యం. ప్రభుత్వ విప్ jaggireddy.
అయినటువంటి నష్టం వాటిల్లింది. రైతు చాలా కష్టపడి పండించినటువంటి పంట మరి ఈ ప్రభుత్వం యొక్క చొరవ వల్ల ప్రతి రైతుకి కూడా 1637 37 రూపాయలు మరి వారికి రావడం, అది కూడా వారు ధాన్యాన్ని అమ్మిన వెంటనే ప్రభుత్వం 1 లేదా 3 రోజులు లోపే వారి అకౌంట్లో డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసింది. ఈ యొక్క చర్య వల్ల చాలామందికి ఉపయోగపడే విధంగా చాలా ఆశాజనకంగా కూడా పంట రావడం, ప్రభుత్వం కూడా ఈ రకంగా డబ్బు ఇవ్వడం మరి చాలామంది రైతుల్లో సంతోషం వెల్లివిరిసింది. మరి ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవకుండానే మరి ప్రకృతి వైపరీత్యాలకి ఎవరు కూడా అతీతులు కాదు. ఏదైతే ప్రకృతిలో మరి ఏర్పడినటువంటి ఈ మిచాంగ్ తుఫాను వల్ల మరి ఏదైతే సంతోషం నిలవకుండానే మరి పంట చేతికొచ్చే సమయంలో ముఖ్యంగా 3, 4, 5 తేదీల్లో విపరీతమైనటువంటి గాలులు, అదేవిధంగా మరి వర్షపాతం వల్ల ఎక్కువ రెయిన్ఫాల్ ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో పడడం వల్ల ఇక్కడ రైతాంగం అంతా కూడా చాలా నష్టపోయిన మాట వాస్తవం. అలాగని ప్రభుత్వం కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి జయలక్ష్మి అనేటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఒక స్పెషల్ ఆఫీసర్గా మన జిల్లాకే కాదు, తుఫాన్ వస్తుందనేటువంటి ఫోర్కాస్ట్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపు వల్ల మరి ఎవరైతే స్పెషల్ ఆఫీసర్లు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు అన్ని జిల్లాలకి కూడా స్పెషల్ ఆఫీసర్లుగా పంపించి కలెక్టర్లందరికీ కూడా ముందే 1 కోటి కోటి రూపాయలు వారికి వారికి పంపించి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నష్టాన్ని నివారణ చర్యలు చాలా సమర్థవంతంగా ఈ ప్రభుత్వం తీసుకుంది. ఇవన్నీ కూడా ఎంత సమర్థవంతంగా చేసినా మానవుడు అనేటువంటి వాడు ప్రకృతికి తలవంచక తప్పదనేటువంటిది మనకు తెలుసు. అందులో భాగంగానే పాపం ఇంత కష్టపడినటువంటి రైతాంగానికి చాలా వరకు అంతవరకు ధాన్యం తడిచిపోయిన మాట వాస్తవం. అలాగని ప్రభుత్వం తరపు నుంచి ఈ అన్ని కార్యక్రమాలు కూడా మరి సమయానుకూలంగా చేశాం. కానీ నేడున్నటువంటి ప్రతిపక్షాలు ఇవేమీ మాట్లాడకుండా ముఖ్యంగా 3వ తారీఖు నుంచి 3, 4, 5 తుఫాను వస్తే మరి దొంగలు పడినటువంటి 6 నెలల కుక్కల మురిగి అనేటువంటి చందంగా కాటికి కాలి చాచినటువంటి బుచ్చి చౌదరి లాంటి నాయకుల్ని ఇక్కడ బండారు సత్యేంద్రరావు గారు 12వ తారీఖున ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు నిట్టూర్పులు ఊరుస్తున్నారు. జరిగిపోయింది, ప్రభుత్వం కళ్ళు మూసిపోయింది, అందుకే తుఫాను వచ్చిందని. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అసలు ఈ రాష్ట్ర ఏ దేశంలోనే ఎక్కువ కరువులు చంద్రబాబు నాయుడు గారు ఉండగానే మనకి కరువు దరిద్రం కూడా దాపరించేది. అట్లాంటిది ప్రకృతి వైపరీత్యాలను కూడా రాజకీయం చేసి మరి రైతులందరినీ ఆదుకోవట్లేదు, రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
ముఖ్యంగా మరి 3 రోజుల్లోనే వారికి డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమమే కాకుండా మరి ప్రతి కార్యక్రమంలో కూడా ఏదైతే ప్రతి కార్యక్రమం రోజున కూడా ఏదైతే వారికి అవసరమైనటువంటి మరి సంచులు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కానీ, లేదా ఉన్నటువంటి రైతాంగాన్ని అప్రమత్తంగా ఉంచేటువంటి విధానంలో కానీ, మాకున్నటువంటి ఆఫీసర్స్ కానీ, లేదా ఉన్నటువంటి ప్రతి సచివాలయం పరిధిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఒక విఏని పెట్టి మరి వీలైనంత వరకు వాళ్ళని అప్రమత్తం చేసే కార్యక్రమం చేస్తాం. మరి ఇవన్నీ మర్చిపోయి మరి వారు వచ్చి ఎక్కడో అవిడి గ్రామంలో కొన్ని సుడిగాళ్ళు కూడా వచ్చాయి. మరి సుడిగాళ్ళు వచ్చి అవిడి గ్రామంలో 18 చెట్లు మరి ఉన్నటువంటి కొబ్బరి చెట్లన్నీ కూడా సుడిగాల్లో మరి పాడైపోతే మేము వారికంటే ముందుగా 3, 4, 5 తేదీలు ఈ రకంగా వర్షపాతం ఇదే తుఫాను వస్తే 5, 6 తారీఖునే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంబంధిత హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, ఏ వాళ్ళని అందరినీ తీసుకెళ్ళి ఏదైతే ఈ చెట్లు 18 చెట్లకి నష్టపరిహారం మీ ఇమీడియట్గా రాయాలని చెప్పి అవి చెప్పడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి 2 క్యాటిల్ షెడ్లు వాస్తవంగా ఒకటి ఉంటే దాన్ని 2గా రాయించి దానికి కూడా 2100 చొప్పున వెంట గవర్నమెంట్కి ఇమీడియట్గా నివేదికలు పంపించడం జరిగింది. అలాగే ఈ మండలానికి మాట్లాడుకుంటే సుమారు 7గురికి వాళ్ళ ఇల్లు ఏదైతే డ్యామేజ్లు వచ్చాయో అందులో 7 మందికి 10,000 రూపాయలు ఇమీడియట్గా రాసి పంపించే కార్యక్రమం చేస్తాం. పోజారపల్లి అనేటువంటి గ్రామం ముఖ్యంగా మరి ఏదైతే సముద్రం తన్నుపడడం వల్ల గోరింకల డ్రైన్ కింద నీరు లాగకపోతే మేము స్వచ్ఛందంగా నీటిలో తిరిగి వారందరికీ రోజుకి 1200 మందికి చొప్పున మేము వారందరికీ కూడా మరి భోజన ప్యాకెట్లు 2 రోజులు ఒక్కో రోజున 1200 ప్యాకెట్లు వాళ్ళందరికీ నీటిలో తడిచి మేము అందజేసే కార్యక్రమం చేస్తాం. మరి ఎవరైతే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న బండారు సత్యానందరావు గారు, అలాగే కాలికి కాటి చేస్తున్నటువంటి అతిగతి లేనటువంటి బుచ్చి చౌదరి నినగాక మొన్న ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోతున్నారు, లేకపోతే ప్రభుత్వం కళ్ళు మూసుకున్నటువంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మీరు రాజకీయాలు చేయండి, మాకు ఇబ్బంది లేదు, కానీ రైతు కష్టాల్లో ఉంటే అందరూ కలిపి ఆదుకునే కార్యక్రమం చేయాలి తప్ప దీన్ని కూడా మరి రాజకీయం చేసి ఏదో శవాల మీద డబ్బులు ఏరుకుందాం అనేటువంటి చందంగా మీరు వ్యవహరిస్తున్న తీరుకి మరి ప్రజలందరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటున్నారు. నిన్న వాళ్ళు వస్తే ఓ మాట చెప్పారు, అదేమిటంటే మేము నిజ నిర్ధారణ కమిటీ వచ్చామని చెప్పారు. నిజ నిర్ధారణ కమిటీ వాళ్ళు వచ్చి నిజంగా వాళ్ళైనా సలహాలు ఇస్తే ఎక్కడైనా ఏ రైతుకైనా ఇబ్బంది ఉందంటే మేము ఆల్రెడీ టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టాం. టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టి మరి ఏదైతే సుమారుగా ధాన్యం అంతా కూడా కొనుగోలు చేసి ఇంకా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే దాన్ని కూడా తీసుకోవడానికి ఇబ్బంది ఏమీ లేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, తడిచిన ప్రతి ధాన్యాన్ని కొంటాం, అలాగే మొలకెత్తిన ప్రతి ధాన్యాన్ని కొంటామని చెప్పడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్లు మరి 1967 1967 మరి అమరావతి రోడ్డు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కానీ, అలాగే కొన్నటువంటి 2 సెల్ నెంబర్ డిఎం సివిల్ సప్లైస్ కానీ, కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కానీ పెట్టి మరి ఎవరికి ఇబ్బంది వచ్చినా చూసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తడిచిన ధాన్యాన్ని కొంతవరకు రైతులు కూడా ఆరబెట్టి మళ్ళీ ఏ రైస్ మిల్కి ఇస్తామన్నా రైస్ మిల్ ఇబ్బంది పెడితే నేను కూడా స్వయంగా జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడి ఆ కార్యక్రమాన్ని చేయించే కార్యక్రమం బాధ్యత తీసుకున్నాం. మీరు చేసినటువంటి, మీరు దెయ్యాలు వేదాలు వల్లించిన చందంగా మీరు చేసినటువంటి ఘోరాలు అనేకమైన ఈ కొత్తపేటలో ఉంటే మీరు మమ్మల్ని ఈరోజు ఏ రకంగా కామెంట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కాటికి కాలు చేసినటువంటి బుచ్చయ్య చౌదరి ఏం మాట్లాడుతున్నాడో తెలియక అసెంబ్లీలోనే బుచ్చియా పిచ్చి అని చెప్పి అందరూ ఇప్పటికే మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా బండారు సత్యేంద్ర గారు ఆయన తీసుకొచ్చి పక్క నుంచి ఎలా చెప్పి కాగితం ముక్క మీద రాస్తే చదువుతున్నాడు. ఇచ్చినటువంటి కాగితం మరి ఇచ్చినట్టు సిగ్గు లేకపోతే చదివేటువంటి వయసు బట్టి నీకన్నా సిగ్గు లేదా బుచ్చియా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. ఇసుక ర్యాంపుల మీద మాట్లాడుతున్నావు, మరి ఇసుక ర్యాంపుల్లో నీకున్నటువంటి పరిధిలో ఇసుక ర్యాంపు నడుస్తూ ఉంటే ఒకవేళ తప్పైతే నీకంటే ముందు మరి ఏ రకంగా ఆవిడొచ్చి ధర్నా చేసింది, పురంధరేశ్వరి నువ్వు గాడిద కత్తున్నావా లేకపోతే గాడిద పళ్ళు తోముతున్నావా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే బండారు సత్యేంద్రరావు గారు మాట్లాడుతున్నారు, ఆయన ఇంటి ముందే ట్రాక్టర్లు పెట్టుకుని రాత్రేమో ఉన్నటువంటి లంకలు దోచేసి ఆ లంకలు దోచేసేటువంటి వాళ్ళందరూ నేను తన ఇంటి ముందు బ్యానర్లు కట్టించి కూర్చోబెట్టుకుని నువ్వు నన్ను ఏ రకంగా కామెంట్ చేస్తావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఈరోజు నిస్వార్థంగా రెక్కలు ముక్కలు చేసుకుని ఈ నియోజకవర్గంలో రైతుకు వచ్చిన ఇబ్బందులు కానీ లేదా ఎక్కడైనా 1-2 ఇబ్బందులు ఏర్పడితే వెంటనే స్పందించి చిర్ల జగ్గిరెడ్డి అనేటువంటి వాడు జేబులో నుంచి సాయం చేస్తాడా లేనటువంటి అనేటువంటిది కొత్తపేట ప్రజల్ని ఎక్కడ అడిగితే చెప్తారు. నువ్వా నాకు నీతులు నేర్పేది? నిజంగా మీది నిజ నిర్ధారణ కమిటీ అయితే మీరు నేను చెప్పిన అంశాల మీద మీరు నిజ నిర్ధారణ చెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే కళ్యాణ మండపం పేరుతో ప్రతి ఫంక్షన్కి 2 లక్షలు తీసుకుని లెక్క చెప్పని నువ్వు ఈ నిజ నిర్ధారణ కమిటీ కన్నా లెక్క చెప్పని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకోసారి అవాకులు చవాకులు పేలే ముందు ఒకవేళ ఎవరినో చూపించే ముందు 3 ఏళ్ళు మళ్ళీ చూపిస్తున్నాయనేటువంటిది మీరు కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇంకోసారి అటువంటి తప్పుడు మాటలు మాట్లాడకండి. రైతుకి ఏదైనా ఎక్కడైనా అందకపోతే చెప్పండి, మేము కూడా రైతు పక్షాన ఉన్నాం. తప్పనిసరిగా 1-2 ఎక్కడైనా మిగిలిపోతే అధికారుల మీద ఒత్తిడి చేసావు, జాయింట్ కలెక్టర్ గారితో చెప్పో, లేదా రైస్ మిల్లర్లు ఏమన్నా మోరం చేస్తే వారికి నచ్చ చెప్పావు, ప్రతి గింజ కొంటాం అనేటువంటి మాట జగన్మోహన్ గారు చెప్తున్నాడు. తప్పనిసరి దానికి ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాం. అంతేగాని ఏదో శవాల మీద డబ్బులు ఏరుకున్నామని చందంగా ఏదో 5, 3, 4, 5 తారీఖుల్లో ఇక్కడ సైక్లోన్ వస్తే మీరు 11వ తారీఖున 12వ తారీఖున ఇక్కడ తయారయ్యి ప్రజలందరూ చీకొడతారని చెప్పి భయం వేసి దానికి మళ్ళీ నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పి పేరెట్టుకుని 371 కోట్లు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దోచేస్తే ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మీ యొక్క నిజ స్వరూపం ఏంటో మీరు నిరూపించుకోండి. ముందు ఏదైతే మా నియోజకవర్గం వచ్చే ముందు ఇదే బుచ్చయ్య చౌదరి గారు మరి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి